హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు మనం చికెన్ పచ్చడి తయారు చేసుకుందాం. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అది ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక కేజీ చికెను శుభ్రంగా కడిగేసి ఇందులో ఒక స్పూన్ పసుపు, కొంచెం ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి బాగా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మంట సిమ్లో పెట్టుకొని ఈ కూర మగ్గనివ్వాలి. ఇందులో వాటర్ అంతా బయటకు వచ్చి ఇనికిపోయేంత వరకు ఉంచాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఇది శనగ నూనె ఒక పావు కేజీ పోసానండి. శనగ నూనె అయితేనే బాగుంటుంది టేస్టు. ఈ ఆయిల్ వేడెక్కే లోపల మనం మసాలాలు తయారు చేసుకుందాం. రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం మెంతులు, చెక్క, లవంగాయలు, యాలకులు ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, చికెన్ ఫ్రై చేసేసుకుందాం. చికెన్ అంతా వేసేసాను ఒకేసారి. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. మసాలా చల్లారిపోయింది, మిక్సీ వేసేసుకుందాం. అల్లం వెల్లుల్లి కూడా మిక్సీ వేసి పెట్టుకున్నాను. అలాగే ఒక నాలుగు స్పూన్ల కారం, మూడు స్పూన్ల సాల్ట్ వేసుకున్నాం. ఇదంతా బాగా ఫ్రై అవ్వాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఇంకా కొంచెం అవ్వాలి. ఇంకా అల్లం వెల్లుల్లి నాలుగు స్పూన్లు వేసుకుందాం. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వాలి. అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం తయారు చేసి పెట్టుకున్న మసాలా, సాల్టు, కారం ఇదంతా వేసి బాగా కలిపేసేయాలి.
అంతే అండి, అయిపోయింది. ఇది బాగా చల్లారిపోయాక ఇందులో మనం నిమ్మకాయలు పిండుకోవాలి. వేడివేడి అన్నంలో ఈ చికెన్ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక ఆరు నిమ్మకాయలు తీసి జ్యూస్ చేసి పెట్టుకున్నాను, అది వేసి కలిపేయాలి. అంతే అండి, పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఒక గాజు సీసాలో పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి friends. Thank you for watching. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.